సో ఇక్కడ మొత్తం క్వారీ పనులే నడిచాయి.
జనగామ జిల్లాకు ఒక ప్రత్యేకంగా పురావస్తు మ్యూజియం కావాలనే ఒక ఆలోచనతో సేకరించబడ్డ పనిముట్లేవి. నేల మీద అడుగడుగున జీవ వైవిధ్యమే. ఇక్కడ కీటకం చూడండి చెట్టు పైన.
ఒక తలను నరికేసిన తర్వాత మిగతా బాడీ ఒకటి ఉన్నటువంటి శిల్పం ఉంది భైరవకుంట.
మధ్య పాతరాతి యుగం, ఎగువ పాతరాతి యుగానికి సంబంధించిన రాతి పనిముట్లు జనగామ ప్రాంతం అంతటా లభిస్తున్నాయి. చూశారు కదా, ఒక రాతి గొడ్డలి, రాతిని చిన్న చిన్నగా చేసినవి. ఇది మధ్య పాతరాతి యుగం స్క్రాపర్ లాగా కనిపిస్తుంది. ఆదిమానవుడికి పరిచయమైంది ముందుగా కుక్కనే, పెంపుడు జంతువుగా ఉంది.
ఇది ఆ ఎరుపు రంగు మృణ్మయ పాత్ర.
బచ్చన్నపేట మండలం కొండలో త్రవ్వకాలు జరపడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. ఇందులో భాగంగా కేపీరావు గారు వచ్చారు. రఘునాథ్పల్లిలో గుట్టపైన ఉన్నటువంటి డోల్మెన్ సమాధి ఇది తాబేలు ఆకారంలో కనిపిస్తుంది. ప్రధాన రోడ్డుకి కూడా కనిపిస్తుంది ఇది. జీడికల్లో నవీన శిలాయుగపు గ్రూవ్స్ ఒక్కటే చోట 50కి పైగా ఉన్నాయి. తాటికొండలో డోల్మెన్ సమాధులు చూస్తున్నాం. ఇక్కడి గాలిగుట్ట చరిత్రకు ఊపిరిపోస్తోంది. శ్రీపతిపల్లిలోని డోల్మెన్ సమాధులు శిలాయుగానికి సంబంధించిన అనేక రాతి పనిముట్లున్నాయి. లింగంపల్లిలో అతిపెద్ద డోల్మెన్ సమాధిని మనం చూస్తున్నాం. పొయ్యిరాళ్ళని అంటారు, దేవతల గుట్ట పైన ఉంది ఇది. ఇక్కడ ఒక బురుజు చూస్తున్నాం మనం. లింగంపల్లిలో ఉన్న ఒక అరుదైన రెండు వైపులా చెక్కిన విగ్రహం నాలుగు వైపులా కనిపిస్తుంది. చరిత్రలోకి వెళ్దాం మనం ఇంకా వడివడిగా.
మనం చూస్తాం.
ఏదులాబాద్ పెట్రోగ్లిఫ్స్ దగ్గర
1 2 3 4 5 కనిపిస్తోంది. హనుమాన్ ఉన్న చోట ఒక శాసనం కనిపిస్తోంది.
దాని ఆ శిల్పం పైన భైరవుడు.
తర్వాత భైరవుడి దగ్గర కూడా మరో శాసనం ఉంది. తాటికొండ ఖిలా గుట్టపైన ఉన్నాం.
ఇది పోలకొండ గుట్ట పైన ఉన్న శాసనాన్ని చూస్తున్నాం. సున్నంతో పెడితే మనకి శాసనం స్పష్టంగా బయటకు కనిపిస్తుంది.
వడ్లకొండ ఆమ్లెట్ గ్రామమైన సుందరయ్య నగర్లో ఈ అరుదైన మెన్హర్ కనిపిస్తోంది. ఈ మెన్హర్కి బోనకొల్లూరులో త్రిశూలపు గుర్తులు. వెల్మజాల దేవునూరు మల్లన్న గుట్ట సమీపంలో మనం ఉన్నాం. చాలా అరుదైనటువంటి అతి భారీ రాకాసి గుడి ఉంది. సుమారుగా పెట్రోగ్లిఫ్ రూపంలో హనుమంతుని విగ్రహం చెక్కారు. ఇక్కడ కొన్ని మనకు లెటర్స్ కనిపిస్తున్నాయి. గ్రామస్తులు ఏమంటారంటే ఇవి సంస్కృతంలో ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఇది మనకి పూర్తిగా అంత స్పష్టంగా ఈ అక్షరాలు కనిపించడం లేదు.
వీరగల్లు మట్టిలో కప్పుకుపోయింది. ఆలేరు మండలం
స్త్రీమూర్తి కత్తి పట్టుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
కుందారం క్వారీలో మొత్తం చరిత్రంతా పోతోంది. ఇది కుందారం గుట్ట.
గోపరాజుపల్లి గ్రామం శివార్లో ఉన్న
గోపరాజుపల్లిలో కేవ్ పెయింటింగ్స్ మనం చూస్తున్నాం.
ఈ చిత్రాలకు అర్థం ఏమిటో
కుందారం గొర్రెల కాపరులతో ఉన్న
పాలకుర్తికి వెళ్ళే తొవ్వలో తొర్రూరు గ్రామం ఉంది.
పాలకుర్తి దగ్గర తొర్రూరులో మనం స్టోన్ సర్కిల్స్ ఇప్పటికీ చూస్తాం.
తొర్రూరు గ్రామం చెరువు దగ్గర కరెక్ట్గా ఈ రాళ్ళను చూద్దాం మనం.
కల్లెం గుట్ట పైన కప్ మార్క్స్ ఉన్న బండ ఇది.
దగ్గర పెట్టి 1, 2, 3, 4, 5, 6.
ఈ బండని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కన్నారం డోల్మెన్.
కరీంనగర్ జిల్లా ముల్కనూరు గ్రామానికి 18 కిలోమీటర్ల దూరంలో కట్కూర్ అనే గ్రామం ఉంది. ఇక్కడ ఒక కాకతీయుల కాలం నాటిగా చెప్పబడుతున్న ఒక దేవాలయంలో మనం ఉన్నాం. తెలుగన్నడ భాషలో కనిపించే ఒక శాసనం మనకు కనిపిస్తుంది.
ఇక్కడ శాసనం కూడా ఉంది.
1, 2, 3, 3 ఎద్దుల చిత్రాలు వాటికి స్పష్టంగా కొమ్ములు గారు. ఇది నవీన శిలాయుగపు పెట్రోగ్లిఫ్కి సంబంధించినటువంటిది. రాతి ఉపరితలంపై మరో చిన్న రాయితో ఇలా పదే పదే రాకడం వల్ల ఇలాంటి చిత్రాలు ఏర్పడతాయి.
మూడు ఎద్దుల చిత్రాలతో పాటు ఒక మనిషి చిత్రం కూడా ఉంది.
విష్ణూరు గ్రామ గుట్టని మనం చూస్తున్నాం. విష్ణూరు నుంచి మైలారం వెళ్ళే క్రాస్ రోడ్డులో మూల మీద మనకి అనేక రాకాసి గుళ్ళు కనిపిస్తున్నాయి. చాలా మటుకి ఈ గుళ్ళు
షామీర్పేటలో వీరగల్లు పైన సర్కార్ తుమ్మ చెట్లున్నాయి. దాన్ని తీసేస్తే ఇద్దరు స్త్రీ ఆత్మత్యాగం చేస్తున్నటువంటి ఒక శిల్పం కనిపిస్తుంది ఇక్కడ.
చాలా భారీ
ఇది కొండూరులో ఉండే డోల్మెన్ సమాధి.
రాయి మనకి ఇక్కడ కనిపిస్తోంది. దీని పక్కనే, దీని వెనక వైపుకు వెళ్ళినప్పుడు మరొక రాయి కూడా మనకు కనిపిస్తుంది. సో ఈ రెండు రాళ్ళు కూడా ఒక మరి నివాస ప్రాంతంగా ఎంచుకుని చాలా లోతైన గ్రూవ్స్ ఇవి
షామీర్పేట మేడ్చల్ జిల్లా సమీపంలో ఉంది.
తెలంగాణ కనిపించవచ్చు. ఇక్కడ మనకు ఎదురుగా టెంపుల్ కనిపిస్తుంది.
దూరంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా కనిపిస్తుంది మనకి.
నా పేరు లక్ష్మి.
మేము మామూలు కడతప్పుడు
ఏ ఊరు మీది?
మాది ఊరే తిరునావెల్లి.
తిరునాపల్లి.
తిరునాయపల్లి. ఇక్కడ అన్ని బండలు ఇట్లా గుండ్రంగా పెట్టిర్రు, ఏంటి అవి?
అవి రాక్షసి గుండ్లు తీస్తే పెద్ద బండి వెళ్ళింది, ఉనక కుండ వెళ్ళింది, అల్ల బొక్కలు వెళ్ళినాయి, ఏమీ వెళ్ళలే. చుట్టూ ఉన్నాయి అంతటా అట్నే ఉన్నాయి.
అట్లా ఎన్ని ఉంటాయి ఈ ఊళ్ళే?
ఈ ఖాళీనంతా
ఇది ఏం కాలనీ?
ఇది అంతా బీసీ కాలనీ.
BC colony. ఇప్పుడు మీ కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. చాలా చోట్ల సమాధుల్ని సాగులో భాగంగా తొలగించారు. అయితే ఈ గ్రామంలో ఇంకా తిరుమలాయపల్లి గ్రామం రాయపర్తి మండలంలో బృహత్కాలపు సమాధులు ఆశ్చర్యపరుస్తాయి. దాదాపుగా 50 అడుగుల విస్తీర్ణంలో ఈ రాళ్ళు మనకు కనిపిస్తున్నాయి. 28 పెద్ద పెద్ద రాళ్ళు. నిడిగొండ సమీప గ్రామం నారాయణపురం కాశల్ల పరశురాములు చిలకలో ఉన్నాం. ఇక్కడ రాకాసి గుళ్ళుగా గ్రామస్తులు చెప్తున్నారు. ఈ రాళ్ళు ఇక్కడ
నెల్లుట్ల వీరులగడ్డ,
వాళ్లతో పాటు వాళ్ళు ఉపయోగించిన ఎన్నో రకాల పనిముట్లు, బొమ్మలు వెలుగులోకి వచ్చాయి. ఎక్కడ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి.
ఇది కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పోరండ్ల గ్రామం. ఈ గ్రామంలో ఆదిమానవ
ఉన్నాయి. ఈ పక్కకే మరొకటి కనిపిస్తుంది, ఆ పక్కకే మరొకటి కనిపిస్తుంది.
కొమురవెల్లి సమీపంలో రసూలాబాద్ శివార్లలో అనేక రాకాసి గుళ్ళు ఉన్నాయి.
ఈ ఆలేరుకు 12 కిలోమీటర్ల దూరంలో మాటూరు అనే గ్రామంలో ఉపగడ్డ అనే ప్రాంతం ఉంది. ఆ ఉపగడ్డకి అనేక వీరగల్లులతో పాటుగా శాసనాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ ఉపగడ్డలో 2 శాసనాలు కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఆంజనేయుని గుడి దగ్గర. ఆలేరు మండలానికి 12 కిలోమీటర్ల దూరంలో మాటూరు అనే గ్రామం ఉంది. ఆ మాటూరు గ్రామ ఆంజనేయుని గుడి దగ్గర మనకు ఒక ప్రాచీన కాలపు శాసనం కనిపిస్తుంది. ఇది పూర్తిగా ఆలేరు సమీప గ్రామం చిన్నకందుకూరు గ్రామంలో ఉన్నాం. ఈ ప్రాంతాన్ని పింజరగడ్డ అని గ్రామస్తులు పిలుస్తున్నారు.
గీసుకొండ లక్ష్మీనరసింహస్వామి గుట్ట దగ్గర మనకి పాటిపైన అనేక బౌద్ధ ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ రెండు బుద్ధుడి బొమ్మలు లభించాయి.
అరుదైన రాతి పనిముట్లు
వీరన్నపేట
మృణ్మయ
ఇస్త్రీపెట్టె బండ నుంచి దిగాలి కిందికి. చుంచనకోట పైన అద్భుతమైన ఎరుపు రంగు పాట్రి, అద్భుతమైన నవీన శిలాయుగపు రాతి పనిముట్లు మనకి లభిస్తున్నాయి. ఇక్కడ అతిపెద్ద పెట్రోగ్లిఫ్ స్థావరం ఉంది, తెలంగాణలోనే పెద్దది. త్రిశూలాలు అధికంగా కనిపిస్తాయి ఈ ప్రాంతంలో. కట్కూరు సోలామయ్య దగ్గర అనేక రకాల అనేక బూడిద రంగు ఉన్న మట్టి పాత్రలు లభిస్తున్నాయి. ఇక్కడ ప్రాచీన శిలాయుగపు పనిముట్ల నుంచి కనిపిస్తాయి చరిత్ర అంతా.
ఈ గార్లగడ్డ తండాలో అనేక
మల్లన్న గండి నుంచి వెళ్ళేటప్పుడు కోవలో మనం చూస్తున్నాం.
బంతిరాళ్ల సమాధులు మనకు కనిపిస్తాయి. బంతిరాళ్ల సమాధులను తొలగించి వ్యవసాయ సాగు చేస్తున్న దృశ్యం మనం చూస్తాం. ధరావత్ తండా గ్రామ పంచాయతీ దొడ్లబండ తండాలో స్తంభం రాయి చిలక చూస్తున్నాం. బండ్లగూడెం లింగాల గన్పూర్ మండలం కొచ్చెరువు పైభాగాన పడమటి దిక్కున ఈ నిలువురాయి మనకి కళ్యాణ్ శాసనం. ఇది ఒకప్పుడు కళ్యాణపురంగా ఉండే చిహ్నం ఒకటి ఛత్రి మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఉబ్బెత్తు నిర్మాణం మనకు కనిపిస్తుంది. ఇంకా రెండవ శిల్పాన్ని మనం చూస్తాం ఇక్కడ. సో ఇక్కడ కూడా మనం ఇది మొదటి శిల్పం కంటే రెండవ శిల్పం నిర్మాణంలో కొంత లోపల వైపు ఉన్నప్పటికీ కొంచెం తక్కువ.
పాండవుల గుట్టపై జింకలు, చేపలు అనేక శిలా చిత్రాలు ఉన్నాయి. ఇది విశ్వవిద్యాలయం లాంటిది. ఇక్కడ మహాభారతం తెలిపే చిత్రాలు కూడా ఉన్నాయి. ఇది రాతి కోట, కాకతీయుల నాటిది.
రాతి కోట దగ్గర మనం ఉన్నాం.
7 కోటలు ఉండగా ఇందులో రాతి కోట చాలా ప్రధానమైనది, ఇప్పటికీ ఉన్నది. అది పరకాల అమరధామం ప్రతి ఒక్కరం చూడాలి.
రాజుల బండ సమీపంలో మనకు ఒక రాతి గొడ్డలి, మరొక రాతి గొడ్డలి కనిపిస్తుంది. ఇక్కడ ఒక రాతి గొడ్డలి ఉంది. పైన మనకి గాజుల సమాధి, భారీ ఎత్తున సమాధి కనిపిస్తుంది. పక్కనే ధర్మసాగర్ రిజర్వాయర్ ఉండడం వల్ల ఆదిమానవులకు ఇది ఒక గొప్ప ఆవాస స్థలం అయింది. సుమారుగా ఒక 100 రాకాసి గుళ్ళ కంటే ఎక్కువ మనకి ఈ ప్రాంతంలో కనిపిస్తున్నాయి.
వెలిసిన గుట్ట పై భాగానికి వచ్చాం పూర్తిగా. ఇక్కడ ఒక శివలింగం మనకు కనిపిస్తుంది.
ఖిలా వరంగల్కి వెళ్లే ముందు కుష్ మహల్ ప్రత్యేకంగా చూడాలి. ఇక్కడ శిల్ప సంపద ఉంది. అనేక శాసనాలు కూడా భద్రపరిచారు. ఇక్కడ జైన విగ్రహాలు ఉన్నాయి. వేలుపుగొండ జైన శాసనం ఇది. జాఫర్గఢ్ కోట గుట్ట వెనకాలంది. ఇక్కడి గంటల గుడి ప్రసిద్ధం. కొన్నెలో బూడిద సమాధులు వడ్లకొండలు బయటపడ్డాయి. నేటికి ఇప్పుడు అది చెక్కు ఇప్పుడు పోయి
చూడండి, ఇది నున్నగా అయిపోయింది.
రాతి గొడ్డళ్లను నవీన శిలా పనిముట్లను ఎలా నునుపు చేసుకుంటారో మనం చూస్తున్నాం. సంగీత శిలల ఏనే ప్రపంచ ప్రసిద్ధి చెందాల్సిన ఏనే సాంస్కృతిక వారసత్వం.
పొట్టిగుట్ట అంచున మనమున్నాం. ఇక్కడ ఒక మట్టి పాత్రలు ఉన్నాయి మనకి. శ్రీ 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 ఏకాంబరేశ్వర మహమ్మాయి దేవి ఆలయం.
మహమ్మాయి దేవాలయం పెంబర్తి.
బృహత్ శిలాయుగం నాటి అప్పటి దేవాలయాలు ఇవి. గ్రామీణ నవీన శిలాయుగం చూసాము. మధ్య శిలాయుగంకి వచ్చేసరికి మానవుడు అతి చిన్న పనిముట్లను తయారు చేశాడు. వీటిని బ్లేడ్స్ అంటాము.
పొట్టిగుట్ట రిజర్వాయర్ జనగామ సమీపము. ఇక్కడున్న శాతవాహన ఆధారాలన్నీ చెదిరిపోయాయి, ప్రస్తుతం కనిపించడం లేదు.
అద్భుతమైన రాయి దొరికింది. అప్పటి పనిముట్టిది. దీనికి చుట్టుపక్క ఒక మెడ భాగం లాగా ఒక ఘాటు చెక్కబడి. పెంబర్తి శివార్లలో బండబాయి బండ ఒక పరుబండ ఉంది. బండబాయి ఇప్పుడు ఈ మధ్యలో కూడిపేశారు. బండబాయి పోంగా మిగిలిన ఒక పెద్ద పరుబండ ఉంది. ఆ పరుబండకు మెయిన్ రోడ్డుకు అంచున మనం ఇక్కడ ఒక చిత్రలేఖనాన్ని చూస్తున్నాం. ఇక్కడ కొడవలి ఒకటి, కత్తి రెండు. కొన్ని గజగిరి గుట్ట దగ్గర మనం ఉన్నాం.
సిద్ధంకి గుట్టపై జైన తీర్థంకరులు ఉన్నారు. రాష్ట్రకూట దేవాలయం ఉంది గుట్టపైన. మల్లన్నగండి రిజర్వాయర్ జనగామకు గొప్ప పర్యాటక ప్రాంతం. ఇక్కడున్న డోల్మన్ సమాధి చూడండి. ఇది పెద్ద రాతి యుగానికి చెందిన నిర్మాణము, బృహత్ శిలాయుగ సంస్కృతికి చెందింది. ఇప్పగూడెంలో మొదటిసారిగా తెలంగాణలో వజ్రాయన బౌద్ధ ఆధారాలు ఉన్నాయని చెప్పిన ప్రాంతం ఇది.
పడింది. అట్లాగే ఇక్కడ ఆదిమానవుల గ్రూవ్స్ కూడా కనిపిస్తున్నాయి.
మల్లన్న గండిపై రాతి పనిముట్లు లభిస్తున్నాయి.
మొదటి